బూతు కిట్టు వేదాలు వల్లించడం అంటే దెయ్యాలు వేదాలు వల్లించడమే అంటున్నారు జర్నలిస్ట్ సాయి గారు. జర్నలిస్ట్ సాయి గారు ఎందుకు ఆ మాట అన్నారు? Andhra Jyothi Radhakrishna పైన, ఆంధ్రజ్యోతి పత్రిక మీడియా పైన ఆయన ఎందుకు సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వీడియోను ఒక్కసారి మీరు చూసిన తర్వాత మళ్ళీ దానిపై మనం విశ్లేషించుకుందాం.
ముందు కావాల్సింది భారతదేశంలో సంస్కరణ, నీచ జర్నలిజాన్ని నియంత్రించడం, అసహ్యకరమైన జర్నలిజాన్ని నియంత్రించడం, అడ్డదిడ్డంగా ఎవరి మీదనైనా విషయాన్ని చిమ్మేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, క్యారెక్టర్లెస్ మేనేజ్మెంట్లకి ఉండటం, క్యారెక్టరే లేని అమ్ముడు పోయిన నీచ జర్నలిజాన్ని జనంలోకి తీసుకొస్తున్న విష ప్రచారం చేస్తున్నటువంటి పత్రికాధిపతులు జనానికి నీతులు చెప్పడం. నేపాల్లో తగలెట్టారు అలాంటి మీడియా సంస్థలు కూడా. అలాగే ఇక్కడ కూడా మీడియా సంస్థల వినాశనమే ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తుంది. ఆంధ్రజ్యోతి అనేటటువంటి తెచ్చుకొచ్చినటువంటి ఒక అతి పెద్దది, అంతకు ముందు చాటుమాటుగా చేసేవాడు. ఎలక్షన్స్ ముందు దాకా బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఎలక్షన్స్ అప్పుడు తమకి నచ్చిన పార్టీకి ఎక్కువ పబ్లిసిటీ ఇచ్చేవాడు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? నిరంతరం మనకి నచ్చని పార్టీ మీద విషం చిమ్మడం, మనకి నచ్చిన పార్టీ తప్పులు చేసినా నెత్తిన పెట్టుకోవడం. ఇది కదా రాజ్యాంగాన్ని నాశనం చేస్తుంది. రాజ్యాంగం ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛ నాశనం చేసే నీతి జర్నలిజం ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్ లోనే పుట్టి పెరిగింది. ఇక్కడ ఎట్లయితే అమ్ముడు పోయినటువంటి మీడియా ఎలా నాశనం చేస్తోందో ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తోందో, తమ ఆస్తులు తెలంగాణలో పెట్టుకుని ఆంధ్ర అభివృద్ధి అంటూ ఆంధ్రాన్ని నాశనం చేస్తున్నటువంటి నీచ జర్నలిజాన్ని నెత్తిన పెట్టుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏళ్ల తరబడి స్టేలు ఎందుకుంటే కేసుల్లో దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఏం చేయాలి ఇప్పుడు జగన్ మీద కేసుల్లో కోర్టు ఏం చేయాలో అర్థం కాక తన్నుకు చస్తున్నది సిబిఐ. ఎందుకంటే పెట్టుబడి పెట్టినోని దొంగని చూపించినటువంటి కేసులు, పెట్టుబడి పెట్టినోడు నేనెందుకు దొంగనవుతా, నేను వ్యాపారం చేస్తానని చెప్పిన కేసులు ఏం చెప్పాలా సిబిఐ? తప్పుడు కేసులు రాయించి తప్పుడు కేసులు పెట్టించినటువంటి ఈ నీచ జర్నలిజం కదా దానికి కారణమైనటువంటిది. రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ తమ చేతిలో ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛ అనేటటువంటి హక్కుని అడ్డదిడ్డంగా అబద్ధాలతో ప్రజలని నిరంతరం విషం తొలగిస్తున్నటువంటి వాళ్ళు రాజ్యాంగం గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు.
చూశారుగా, బూతు కిట్టు రాజ్యాంగం గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు అవుతుంది అని జర్నలిస్ట్ సాయి గారు అంటున్నారు. రాష్ట్రంలో నీచ జర్నలిజం ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే yellow media, yellow media, yellow media అని ఎందుకంటున్నామంటే, చంద్రబాబు నాయుడు 1996లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ముఖ్యంగా పత్రికలను అడ్డం పెట్టుకుని ఆయన రాజకీయం చేయటం మొదలుపెట్టాడు. కొన్నేండ్ల ముందు చాటుమాటున రాజకీయ పార్టీలకు పత్రికలు సపోర్ట్ చేసేవాళ్ళు. ఎలక్షన్ అప్పుడు ఆ రాజకీయ పార్టీలకు సపోర్ట్ చేస్తూ మళ్ళీ న్యూట్రల్ అయిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు 24 గంటలు కూడా మనకు నచ్చని పార్టీని నాశనం చేసేసేయాలి, మనకు నచ్చని వ్యక్తిని నాశనం చేయాలి, మనకు నచ్చని వార్త ఏదైనా బయట మన పైన వస్తే వాళ్ళని పూర్తిగా తొక్కియాలి. ఇదే ఇప్పుడు పత్రికలు చేస్తున్న పని, పత్రికల మాటున పత్రికా యజమానులు చేస్తున్న పని. అందుకే జర్నలిస్టు సాయి గారు నీచ జర్నలిజాన్ని అంతం చేయాలి, రాజ్యాంగ సవరణ అంటూ జరిగితే మొట్టమొదట ఈ నీచ సంస్కృతిని, నీచ జర్నలిజాన్ని అంతం చేయాలి అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డిపై పెట్టిన కేసులు కూడా ఈ నీచ జర్నలిజం నుండి పుట్టినవే. పెట్టుబడులు పెట్టిన వ్యక్తులు మేము వ్యాపారాల కోసం పెట్టుబడులు పెడతాం, మాదేం తప్పే ఉంది అని తిరగబడేసరికి సిబిఐ కూడా ఏం చేయలేకపోతా ఉంది జగన్ కేసుల్లో. కొన్ని ఏండ్ల నుండి మగ్గుతున్న ఈ కేసులు సిబిఐ కానీ కోర్టులు కానీ ఎందుకు తీర్పు ఇవ్వలేకపోతున్నాయంటే చాటుమాటున నీచ జర్నలిజం, తప్పుడు రాతలు రాసి తప్పుడు వార్తలతో మన ఏపీలో జగన్మోహన్ రెడ్డిపై పెట్టిన కేసులు నీచ జర్నలిజం వెనకాల ఉంది. ఎవరైతే జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారో వాళ్ళని కూడా ఇరికించే ప్రయత్నం చేయాలంటే మేం వ్యాపారస్తులం, మేము పెట్టుబడులు పెట్టుకుంటాం అని వాళ్ళు తిరగబడితే సిబిఐ ఏం చేయాలో, న్యాయస్థానాలు ఏం చేయాలో అనే దిక్కుతోచని స్థితిలో ఈరోజు జగన్ కేసు ఉంది అని జర్నలిస్ట్ సాయి గారు అంటున్నారు. ప్రతిరోజు నిద్ర లేచింది మొదలుకొని నిద్రపోయేంత వరకు కూడా వైసీపీ పార్టీని నాశనం చేయాలి, జగన్మోహన్ రెడ్డిని లేకుండా చేయాలి. ప్రజల గురించి ఏ రోజు కూడా వీళ్ళు ఆలోచించరు. రాజ్యాంగాన్ని సవరణ చేయాలంటే ఫస్ట్ మిమ్మల్ని సవరణ చేయాలి. పత్రికా స్వేచ్ఛ పేరుతో నీచ సంస్కృతికి తెరలేపుతూ రాజకీయ పార్టీలకు డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్న ఇలాంటి నీచ జర్నలిజాన్ని అంతం చేయాలి. రాజ్యాంగ సవరణ గురించి Andhra Jyothi Radhakrishna మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లించినట్లు అవుతుంది అని జర్నలిస్ట్ సాయి గారు అంటున్నారు. అది 100% నిజమే. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విప్లవాత్మకమైన సంస్కరణలు గత ఎన్నికలలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా వ్యతిరేకించారు, తప్పుగా మాట్లాడారు. ఈరోజు అదే సంస్కరణలను, జగన్మోహన్ రెడ్డి సంస్కరణలను, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థను, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు ఫాలో అవుతున్నాడు. 1.5 సంక్షేమ పథకాలు ఇచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పెట్టుబడులను, సంక్షేమ పథకాలను ఈరోజు ఆయన డైరెక్ట్గా ఫాలో అవుతున్నాడు. అవి తప్ప ఆయన రాష్ట్రానికి ఏమీ చేసింది లేదు. అటువంటి వాటిపై ప్రభుత్వం చేసే తప్పులను, గత ఎన్నికలలో ఇచ్చిన హామీలను వాటిపై ప్రశ్నించాలి. జర్నలిజం అంటే ప్రభుత్వం తప్పు చేస్తే ప్రభుత్వాన్ని విమర్శించాలి, రైతుల పక్షాన నిలబడాలి, నిరుద్యోగుల పక్షాన నిలబడాలి, రాష్ట్రంలో రోడ్లు వేయలేదని క్వశ్చన్ చేయాలి గవర్నమెంట్ని.
విద్యా వ్యవస్థ పైన, ఆరోగ్యం పైన ఎక్కువగా జర్నలిజం ఫోకస్ చేయాలి. కానీ ఈరోజు ఎక్కడ చేస్తున్నారు? పేదరిక నిర్మూలన పైన కానీ, విద్యా వ్యవస్థలో మార్పుల పట్ల కానీ, వైద్య రంగంలో సమూల సంస్కరణల పట్ల కానీ జర్నలిజం ఈరోజు పనిచేయట్లేదు అనేది ఖచ్చితంగా చెప్పుకోవాలి. Andhra Jyothi Radhakrishna ఏదైతే రాజ్యాంగ సవరణ చేయాలి అని అంటున్నాడో, జర్నలిస్ట్ సాయి గారు చెప్పినట్లు బూతు కిట్టు వేదాలు వల్లించడం దెయ్యాలు వేదాలు వల్లించడమే అవుతుంది అని ఆయన అన్న మాటల్లో 100% నిజం ఉంది. ఫస్ట్ వీళ్ళు మారితే కానీ రాజ్యాంగ సవరణలు అనేటివి జరగవు. ఫస్ట్ ఈ జర్నలిజం మారాలి. తప్పుడు రాతలు రాసే జర్నలిస్టులు కానీ మీడియా సంస్థలు కానీ మారాలి అని జర్నలిస్ట్ సాయి అన్న మాటల్లో వాస్తవం ఉంది. ఇక మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి.